B.R.R Local News కు స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కోవూరు మండలం గుమ్మలదిబ్బ మండల పరిషత్ పాఠశాలలో తెలుగు టీచర్ సునీల్, హెచ్ఎం ఇందిరాదేవి మాకొద్దు అంటూ పాఠశాల ముందు ధర్నా చేసిన విద్యార్థులు, తల్లిదండ్రులు. కోవూరు, విద్యార్థుల పట్ల తెలుగు టీచర్ అసభ్యకరంగా ప్రవర్తిస్తున్నాడని, హెచ్ఎం ఇందిరాదేవి అతనికి సహకరిస్తుందని ఆరోపిస్తున్న విద్యార్థులు, విద్యా కమిటీ చైర్మన్ స్వప్న. కోవూరు, విద్యార్థులకు తల్లిదండ్రులకు నచ్చచెప్పి ధర్నా విరమింపజేసిన SI Ranganath Goud.
అది నేను మాట్లాడాను. ఇలా అలవాటు చేశాను, రేపు ప్రతిదానికి ఇదే అలవాటు అయిపోతుంది. అది కరెక్ట్ కాదు. మీరు చేసినారంటే అది వేరు. టీచర్ మీరు చేసినారు, పేరెంట్స్ వేరు, పిల్లలు వేరు. పిల్లలకు ఒకటి అలవాటు మీరు చేసినామనుకో, రేపు ఇదే పద్ధతి అనుకుంటారు. ప్రజాస్వామ్య వ్యవస్థలో సిస్టమ్ ఉంటుంది ఒకటి, ఒక సిస్టమ్ ఉంటుంది. ఆ సిస్టమ్ ప్రకారం ఫాలో అవ్వాలి. ఇప్పుడు మనకు ఏదైనా ఒకటి కావాలి, ప్రతిదానికి రోడ్డు మీద కూర్చుని పని అవ్వదు కదా. అది అలవాటు చేసినట్టు అవుతుంది పిల్లలకి. ఇది ఫర్దర్ మీకు డేంజర్ అవుతుంది. వాళ్ళకి ఏంటంటే వ్యవస్థలను ఎలా పని చేయించుకోవడం అనేది మర్చిపోయి ప్రతి దానికి గొడవ చేస్తే పని అవుతుంది అనే సిద్ధాంతానికి వస్తారు. అది మీకు ప్రమాదం. ఈ వయసులో కనుక అప్పుడు నాటుకున్నదంటే అది నిలబడిపోతుంది. అందుకని దయచేసి అందరూ పంపించండి, మీ రిప్రజెంటేషన్ తీసుకురండి. మళ్ళీ మీకు ప్రాబ్లం అయితే ఒకసారి రండి, మా దగ్గరికైనా రండి అని ఈఓ గారు కానీ ఎంఈఓ గారిని పిలిపించండి, నేను ఆడ మాట్లాడతాను. ఓకేనా? అది విధానం. ఓకేనా? పిల్లల్ని ఇన్వాల్వ్ చేయకండి దయచేసి. ఓకేనా? రేపు పంపించండి, నేను చూసుకుంటాను. రిప్రజెంటేషన్ ఒకటి రాపిచ్చేసి అందరి సంతకాలు తీపించి, అంతకాలం ఫోన్ నెంబర్ కూడా రాపిచ్చి, ఒకవేళ ఏమైనా ఎంక్వైరీ ఏదైనా చేసుకోవాలన్నా ఫోన్ చేసినా కూడా మీరు చెప్పండి ఫోన్లో చెప్తే.
గ్రామం జెడ్పీ హై స్కూల్ నుంచి మాట్లాడుతున్నాను. నేను స్కూల్లో విద్యా కమిటీ చైర్మన్గా చేస్తున్నాను. మాకు గత సంవత్సరంలో తెలుగు ఉపాధ్యాయుడు సునీల్ అనే వ్యక్తి వచ్చారు. తను పిల్లల పట్ల అసభ్యకరంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. షర్టులు ఇప్పడం, మద్యం తాగి రావడం, పిల్లల్ని ఇష్టానికి చాలా పెద్ద పెద్ద కర్రలతో అలా కొట్టడం చేస్తూ ఉన్నారు. పైగా చదువు కూడా చెప్పడం రాదని హెడ్ మాస్టర్ గారే మాకు ఇన్ఫార్మ్ చేశారు. లాస్ట్ 10 డేస్ క్రితం మేము పెద్దవాళ్ళని తీసుకెళ్ళి ఇట్లా చెప్పిస్తే, ఏంటి మేడం ఇలా ఉన్నాడు ఈ ఉపాధ్యాయుడు అని అంటే, సరే మేము వెళ్ళి ఇప్పుడు ఒక లెసన్ చెప్పమని అడగతామంటే తానే తానికై తానే చెప్పింది, చెప్పలేడు ఇప్పుడైతే అని అంటే, అలాంటి ఉపాధ్యాయుడు మాకు అవసరమా, చదువు చెప్పలేని ఉపాధ్యాయుడు అని అడిగితే తాను అలాగే సపోర్ట్ చేసుకుంటూ వస్తుంది. 1వ తేదీ వరకు టైం ఇచ్చి తానికై తాను ట్రాన్స్ఫర్ పెట్టుకొని వెళ్ళమనండి అని అంటే, నిన్న వెళ్ళి అడిగితే 30 మంది విద్యార్థులు నా ఇంటి మీదకి వచ్చాడు. వచ్చిన దానికి ఒకరు బిడ్డను పట్టుకొని కొట్టింది సార్. ఎందుకు అని అడిగితే నేను ఏం చేయలేను, ఏం నేను కొట్టకూడదా అట్టా ఇట్టా అని అడిగింది. నేనే సరే ఇప్పుడు సార్ని ఏం చేయలేరా మీరు అని అంటే నేనేం చేయలేను అని అన్నారు. సరే మేము ఏం చేయాల్సింది మేము చేసుకుంటాము అని అనేసి చెప్పాము. అందువల్ల పేరెంట్స్ ఇలా చేశారు సార్, నువ్వు వస్తావా రావా, నువ్వు రాకపోయినా మేము చేసుకుంటాం అని చేశారు. నేను రావాల్సి వచ్చింది సార్ ఇక్కడ. నేనేమో వద్దన్నాను, కానీ వాళ్ళు వినటం లేదు. వాళ్ళ బిడ్డలను కొట్టే కొందు వాళ్ళ బాధ, నీ బిడ్డను కొడితే నీకు తెలుస్తుంది అని అడుగుతా.
Yeah.